ఇంట్లో సివిల్ సర్వెంట్ ఉండాలన్నది ఆ తల్లిదండ్రుల కల. తండ్రి ఓ ప్రైవేటు కంపెనీలో మేనేజర్, తల్లి స్టాఫ్ నర్స్. మధ్యతరగతి కుటుంబ జీవనమే. అయితేనేం కన్నవారి కలలు నిజం చేసి జీవన గమనంలో ఎదురైన ఎన్నో ఆటుపోట్లను అధిగమించింది ఆ యువతి. MBBS పూర్తి చేసి వైద్య వృత్తిని చేపట్టినా సంతృప్తి చెందకుండా సివిల్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుని విజయం సాధించింది. ఎంచుకున్న రంగంలో రాణించాలన్నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహమే ముఖ్యమంటోంది ఐఏఎస్ అధికారి పి శ్రీజ. ఖమ్మం జిల్లాలో అదనపు కలెక్టర్గా పనిచేస్తున్న యువ ఐఏఎస్ను ETV పలకరించగా ఆమె తన అంతరంగాన్ని పంచుకున్నారు.
ఐఏఎస్, ఐపీఎస్ నేటి యువతరం కల. కళను సాధించడం కోసం యువతరం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ కోవలోనే అతి సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వరంగల్ యువతి పి శ్రీజ ఐఏఎస్ సాధించి ఇప్పుడు తెలంగాణ ఐఏఎస్ క్యాడర్లో పనిచేస్తున్నారు. అత్యంత సాధారణ కుటుంబంలో పుట్టినప్పటికీ తల్లిదండ్రులు కుటుంబ సహకారంతో ఐఏఎస్గా రాణిస్తున్నారు. మహిళా దినోత్సవం వేళ ETV ఆమెను పలకరిస్తుంది. మేడం, ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. వరంగల్ అనే పట్టణంలో పుట్టి ఇవాళ ఐఏఎస్గా ఈ తెలంగాణ రాష్ట్రానికే క్యాడర్గా పనిచేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది? ఐఏఎస్ వెనుక మీరు చేసిన కసరత్తు ఏంటి, కృషి ఏంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కుటుంబ సహకారం ప్రోత్సాహం ఎలా ఉంది మీకు?
అచ్చా, ముందుగా thank you అండి. Thanks for wishing regarding Women's Day. So this profession actually ఇది మా నాన్నగారి కల, ఐఏఎస్ ఆఫీసర్ లాగా చూడడం అనేది. సివిల్ సర్వీసెస్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాయాలి, రాసి మన ఇంట్లో కూడా ఒక సివిల్ సర్వెంట్ ఉండాలి అని మా నాన్నగారి కల అనమాట. సో అది after MBBS some personal experiences in Osmania General Hospital and Osmania Medical కాలేజ్లో చదవడం వల్ల కొంచెం ఇన్స్పిరేషన్ అనుకోండి ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదవడం వల్ల. So I have shifted my career from doctor నుంచి ఇక్కడికి towards civil services. So exam రాశాను, రాసి మంచి ర్యాంక్ రావడం వల్ల నాకు తెలంగాణ క్యాడర్ వచ్చిందనమాట. సో అలా 9 నెలలు నేను ములుగులో వర్క్ చేసిన తర్వాత ఖమ్మంకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నాకు 6 నెలలు అవుతుంది ఇప్పుడు ఏసీఎల్బి లాగా ఉండి. సో ఇది నా జర్నీ అండి ఇప్పుడు వరకు.
మదర్ స్టాఫ్ నర్స్, కూతురు ఐఏఎస్, ఎట్లా అనిపిస్తుంది మేడం? మదర్ ఎట్లా ఫీల్ అవుతున్నారు దీనికి?
One of the reason why I'm here is because my mother is a working woman అండి. In spite of whatever work she is doing, she has always encouraged me. నన్ను ఆల్వేస్ ఎంకరేజ్ చేశారు. సో కొంచెం మీకు తెలుసు హెల్త్ కేర్ సెక్టార్లో వర్క్ అనేది ఎలా ఉంటుంది అనేది, 24/7 ఉంటుంది. So my mother, in spite of she being working woman, she always used to take care of her children and family equally. Job పరంగా తను ఎంతగా ఇన్వాల్వ్ అయినా కూడా అంతే ఈక్వల్ Attention she used to pay for me and my brother also. So and one of the reason నేను MBBS తర్వాత మళ్ళీ సివిల్ సర్వీసెస్కి రావడం కూడా is my mother only. ఎందుకంటే నాన్నగారు స్టార్టింగ్ నుంచి బాగా చదువుకోవాలి, సొసైటీలో మనం కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి, సర్వీస్ చేయాలి అనే మోటోతో ఉంటారు, అలాగే ఉంటారు కూడా ఇప్పుడు కూడా. సో నాన్నగారు ఫస్ట్ నుంచి అలాగే ఉన్నారు. బట్ my mother ఏంటి అంటే, అమ్మాయి అంటే బాగా చదువుకోవాలి, చాలా కాన్ఫిడెంట్ ఉండాలి. మా మదర్ స్టార్టింగ్ నుంచి అలాగే ప్రతి ఒక్క అమ్మాయిని చూసినా కూడా వాళ్ళు కూడా డెలివరీస్ కండక్ట్ చేస్తారు, ఇలా చేస్తారు. అమ్మాయి పుట్టగానే మా అమ్మ ఫస్ట్ ఏమంటుంది అంటే, అమ్మాయి పుట్టింది చాలా అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు మీరు, చాలా మంచిగా చదివి మంచి కాన్ఫిడెంట్ అమ్మాయిలాగా తయారు చేయాలి నువ్వు అని చెప్తారు. సో మా మదర్ కూడా అదే బిలీవ్ చేస్తారండి. అందుకే వెనెవర్ MBBS అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు అంటారు, అదంటారు, ఇదంటారు. My mother was like, ఇవన్నీ మనకు కాదు, చదువుకొని నువ్వు ఎంతవరకు చదువుకుంటావు, పీజీ చేస్తావా, సైంటిస్ట్లు అవుతావా, లేకపోతే ఇంకేదైనా చదువుతావా, అన్నీ చదువుకోవాలి. చదువుకొని నా చదువు అయిపోయింది, నేను సంపాదిస్తున్నాను, ఇప్పుడు వేరే వాటి గురించి ఆలోచిద్దాం అన్నప్పుడు ఆలోచిద్దామని అన్నారనమాట.
అంటే సివిల్స్ రాస్తాను, ఐఏఎస్ అవుతాను అన్నప్పుడు మదర్ ఫీలింగ్ ఏంటి, మదర్ సపోర్ట్ ఎట్లా ఉంది మీకు?
మా మదర్ హెల్త్ కేర్ సెక్టర్ నుంచి వచ్చారు కాబట్టి చాలామంది ఆఫీసర్స్ని కూడా చూసారండి. Like for example Yogita Rana ma'am, present principal secretary education ఉన్నారు. ఇలాంటి వాళ్ళు కమిషనర్ హెల్త్ ఉండే మదర్ వర్క్ చేస్తున్నప్పుడు. సో అప్పుడు చూసారనమాట వీళ్ళందరి వర్క్, ఉమెన్ ఆఫీసర్స్ ఎంత కాంట్రిబ్యూట్ చేస్తారు, ఐఏఎస్ ఆఫీసర్స్ అంటే అప్పటి వరకు తనకి తెలియదు ఇలా పని చేయవచ్చు, ఇలా చూసుకోవచ్చు అని. అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఒక డాక్టర్ అయినా కూడా ఆవిడ ఎంత బాగా అడ్మినిస్ట్రేషన్ వైపు చేస్తున్నారు, ఆశా కేర్ కానివ్వండి, అప్పుడు ఉన్న హెల్త్ సిస్టమ్ కోవిడ్లో వెళ్తున్నప్పుడు శాంతకుమారి మ్యామ్ ఉన్నారు, ప్రజెంట్ సిఎస్ గారు. అప్పుడు she was very much inspired by their work. ఒక ఉమెన్ యాజ్ అన్ ఆఫీసర్ ఎంత tremendous change under health care తీసుకొని రావచ్చు అని she could understand. And తను ఇచ్చిన ఇన్స్పిరేషన్ అప్పటి వరకు one of the reason both my parents have made me to go to this field, probably I have move to this field అండి.
గతంతో పోలిస్తే ఇప్పుడు అన్ని రంగాల్లో, విభిన్న రంగాల్లో కావచ్చు, అత్యాధునిక రంగాల్లో ఆ రంగం ఈ రంగం ఎక్కడ తేడా లేకుండా అబ్బాయిలతో అమ్మాయిలు పోటీ పడుతున్నారు. బట్ ఈ సందర్భంలో కొంత అమ్మాయిలు ఆత్మన్యూన్యత భావం, కొంతమంది కుంగిపోవడం, కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడడం లాంటివి, మానసిక క్షోభలు లాంటివి గురవుతున్న పరిస్థితులు ఉంటాయి. వీటిని అమ్మాయిలు ఎట్లా అధిగమించాలి మేడం?
ఫస్ట్ థింగ్ అండి, our thoughts will make our self. So it has always been like this. Society has always been saying the weaker పర్సన్కి ఇది చేయలేవు, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి ఇది చేయలేవు, నువ్వు ఇది కాబట్టి ఇది చేయలేవు. సో రెస్ట్రిక్షన్స్ అనేది స్టార్టింగ్ ఎప్పుడో ఎరా, బీసీ ఎరా నుంచి ఉంది ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి. సో మనం సొసైటీది ఎంతవరకు తీసుకోవాలనేది మనపైన డిపెండ్ అయి ఉంటుంది. నాకు ఈ పని చేయలేము, ఈ పని చేయగలుగుతావు అని మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తామో that will be end of our journey.
కొన్నిసార్లు ఒక చిన్న స్టోరీ ఉంటుంది అనమాట. 3 కప్పలు ఉంటాయి ఒక వెల్లో, ఆ బావి నుంచి 3 కప్పలు ఎగురుతూ ఉంటాయి అన్నమాట. సో లోపల నుంచో బయట నుంచో ఎవరో చెప్తారు, ఎంత ఎగిరినా కూడా మీ హైట్ సరిపోదు బయటికి రావడానికి అని. వినేసి 2 కప్పలు అక్కడనే ఉండి చచ్చిపోతాయి, కానీ మూడోది మాత్రం ఎగురుతూనే ఉంటుంది, అర్థం కాదు ఏం కాదు. కానీ ఎగిరి బయటకు వచ్చేస్తుంది ఒక టైంకి. అర్థమయ్యేది ఏంటంటే వినపడదు మూడో కప్పకి. సో కొన్నిసార్లు వింటే కూడా విని యాక్సెప్ట్ చేసుకుంటే, మోస్ట్లీ వింటాం అందరిది, కానీ యాక్సెప్ట్ చేసుకోవడం మనపైన డిపెండ్ అయి ఉంటుంది. నేను ఇంతే, నేను ఇదే చేయగలుగుతాను అనే ఆత్మన్యూనత భావానికి వెళ్ళడానికి కారణం కూడా మనమే కదా. చాలామంది ఇప్పుడు కొంతమందిని ఆపగలుగుతాం మనం, రేపు మన లైఫ్లోకి వాళ్ళని ఆపలేము కదా. సో ప్రతిరోజు ఎవరో ఒకరు కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళు అంటున్న విషయాలని మనం ఎంతగా తీసుకోవాలి, ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది మనపైన డిపెండ్ అయి ఉంటుంది.
ఇది యువ ఐఏఎస్ శ్రీజ మేడం అంతరంగం. మహిళలను, అమ్మాయిలను అన్ని రకాలుగా ప్రోత్సహించినప్పుడు వాళ్ళ లక్ష్యాలను సాధించుకునేందుకు వీలవుతుందని, ఆ విధంగా కుటుంబం, తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని చెప్పి యువ ఐఏఎస్ శ్రీజ చెప్తున్నారు. కెమెరామెన్ చందుతో లింగయ్య, ETV Khammam.